ఒకటో తరగతి తెలుగు వాచకం తెలుగు తోట 1. దీనికి సంబంధించినటువంటి వర్క్ బుక్ సాధనలో తెలుగు నెలలు, ఇంగ్లీష్ నెలలు ఇవ్వడం జరిగింది. వాటిని చదువుతూ రాయడం నేర్చుకుందాం. మొదట చదవడం నేర్చుకుందాం, తర్వాత చదువుతూ రాయడం నేర్చుకుందాం. తెలుగు నెలలు: చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం. ఇంగ్లీషు నెలల్లాగే ఇవి కూడా 12 నెలలుంటాయి. అలాగే ఇంగ్లీషు నెలలు, ఇంగ్లీషు నెలల్ని ఒకటో తరగతి సాధనలో తెలుగులో ఇవ్వడం జరిగింది. వీటిని చదవడం నేర్చుకుందాం. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July. July అనొచ్చు లేదా జూలై అని కూడా అనొచ్చు. August, September, October, November, December. వీటన్నిటిని ఇప్పుడు మనం చదువుతూ రాయడం నేర్చుకుందాం. ఇప్పుడు మనం తెలుగు నెలలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. తెలుగు నెలలు, తెలుగు నెలలు, నే లా లు, తెలుగు నెలలు. చైత్రం మొదటిది. చైత్రం, చైత్రం, చైత్ర పక్కనే పూర్ణాంకం. 2 వైశాఖం, వైశాఖం, సాఖం, వైశాఖం. చైత్రం, వైశాఖం. జ్యేష్టం 3. జే, దీనికి యావత్తు, జ్యే ష్టం, షారాసి ఒత్తు ఠా ఒత్తు, జ్యేష్ఠ పక్కనే పూర్ణాంకం, జ్యేష్టం. 4 ఆషాఢం, ఆషాఢం, ఆషాఢ పూర్ణాంకం, ఆషాఢం. 5 శ్రావణం, శ్రా వ ణం, శ్రావణం. జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం. ఆరవది భాద్రపదం, భాద్ర ద దీనికి రావద్దు, భాద్ర పదం, ప దం, భాద్రపదం ఆరవది. ఏడవది ఆశ్వయుజం, ఆశ్వయుజం, ఆస్వ యుజం, యు జం, ఆశ్వయుజం. 8 కార్తీకం, కా రీ దీనికి తావత్తు, కార్తీక పక్కనే పూర్ణాంకం, కార్తీకం. మార్గశిరం 9, మార్గశిరం, మార్గ శిరం, శిరం, మార్గశిరం. 10 పుష్యం, పు ష దీనికి యావత్తు, పుష్య పూర్ణాంకం, పుష్యం. మాఘం 11, మాఘం, మా ఘ పక్కనే పూర్ణాంకం, మాఘం. ఫాల్గుణం 12వది, ఫాల్గుణం, ఫా లు దీనికి గావత్తు, ఫాల్గుణం, ఫాల్గుణం. ఈ విధంగా తెలుగు నెలల్ని మనం రాయడం కూడా నేర్చుకోవాలి. ఇక్కడ ఇంగ్లీషు నెలల్ని తెలుగులో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా చదువుతూ రాయడం నేర్చుకుందాం. ఇంగ్లీషు నెలలు ఇం గ్లీ షు, ఇంగ్లీషు నెలలు, నెలలు, నెలలు. మొదటిది జనవరి, జ న వ రి, జనవరి. రెండవది ఫిబ్రవరి, పి ఒత్తు పి, పిబ్ర వరి, వ రి, ఫిబ్రవరి. మూడవది మార్చి, మూడవది మార్చి, మా రి దీనికి చావత్తు, మార్చి. నాలుగవది ఏప్రిల్, ఏ ప్రి ఏప్రిల్ ఏప్రిల్. 5 మే, మే. 6 జూన్, 6 జూన్.
7 జూలై లేదా జూలై, జూలై లేదా జూలై అని కూడా రాయొచ్చు. 8 ఆగస్ట్, ఆ గ షా రాసి ఉకారమిస్తే ఆగస్టు అయింది, టావత్తిస్తే ఆగస్ట్, ఆగస్టు. తొమ్మిదవది సెప్టెంబర్, సెప్టెంబర్ సే పే, దీనికి టావత్తు సెప్టే సెప్టెంబర్ సెప్టెంబర్. 10 అక్టోబర్, 10 అక్టోబర్, అకో దీనికి టావత్తు అక్టోబర్, అక్టోబర్. 11 నవంబర్, నవంబర్ నవంబర్ నవంబర్. 12వది డిసెంబర్, డి సం డిసెంబర్, డిసెంబర్. ఈ విధంగా తెలుగు నెలల పేర్లని ఇంగ్లీషు నెలల పేర్లని చదువుతూ రాయడం నేర్చుకున్నాం. తప్పు లేకుండా మీరు ఈ పదాలని రాయాలి.